అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఏంటో నిద్ర వచ్చేస్తుంది అనుకున్నారు. ఇప్పుడు నేను వాయిస్ చెప్తున్నాను కదా, నైట్ ట్వెల్వ్ అయింది టైం. ఈ టైంలో వాయిస్ చెప్తున్నాను. ఇక్కడ చికెన్ గోంగూర చేస్తున్నాను. ఇది అనేది నేను చాలాసార్లు చూపెట్టాను మీకు చికెన్ గోంగూర, అందుకే అంత పర్టికులర్గా నేనేం చూపెడతలేదు. మామూలుగా అలాగా చ- ఇక్కడైతే చికెన్ చేస్తూ ఉన్నాను. అంటే ఇంతకుముందు వీడియోలో ఉందని క్లారిటీగా అయితే నేను చూపెట్టలేదు. ఇంకా చూసారా, ఇక్కడ ఈ ఈ గదంతా క్లీన్ చేస్తూ ఉన్నాను, డీప్ క్లీను. అదిగో బెడ్షీట్లు అన్నీ తీసేసి ఏసీ కూడా ఆ మ్యాట్స్ కాకుండా మామూలుగా అంటే డీప్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నారు మా వారు. ఎందుకంటే బాగా చూసారా, జూమ్ చేశాను, బాగా దుమ్ము దుమ్ముగా ఉంది. ఆ మ్యాట్సే కాకుండా ఇలాగా అది క్లీన్ చేస్తూ ఉంటే నేనేం చేశానంటే ఆ సోఫా కవర్స్ కానీ, టీపై కానీ, ఆ బెడ్షీట్ అదే దివాన్ కాట్ మీద కానీ అదంతా. ఇంకా టైం వచ్చేసి చూసారు కదా, నైన్ థర్టీ అయింది నైట్. ఆ టైంలోనే ఇంకా షాప్ దగ్గర అంటావా అమ్మ అమ్మను కూర్చోబెట్టేసాం. అలాగా తినేశారు పిల్లలు, అమ్మ తినేశారు కాబట్టి అమ్మ అక్కడ కూర్చొని ఉంది. పెద్దమ్మాయిన అమ్మ అలా కూర్చుంటే నైట్ టైం ఏంటంటే ఇంకా ఏసీ అంతా ఒకేసారి క్లీన్ చేసుకుందామని చెప్పేసి అదిగోండి బయట కూర్చొని ఉన్నారు ఇద్దరు. కూర్చొని ఉంటే ఇంకా మేమేం చేసాము, ఇంకా అంతా క్లీన్ చేసుకొని వచ్చేసాం. అంటే మార్నింగ్ టైం అస్సలు కుదరదండి. మామూలుగా ఆయన అంటే స్కూల్ బస్కి వెళ్తారు, ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి పిల్లల స్కూల్ అని అది ఇదని. ఇంకొకసారి ఇంకా కొంచెం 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 క్లీన్ చేసుకుంటూ ఉండేసరికి ఆయన ఏం చేశాడు, ఇంకా మ్యాట్స్ అయ్యేందుకు క్లీన్ చేసేది ఒకేసారి డీప్ క్లీన్ చేస్తానని చెప్పేసి ఒక బ్రష్ తీసుకొని కొంచెం క్లాత్ తీసుకొని క్లీన్గా క్లీన్ చేస్తే చాలా కూలింగ్ వచ్చిందంటే అంత కూలింగ్ అంటే అంత కూలింగ్ వచ్చింది. బాగుంది ఏసీ అయితే. ఇంకా అలాగే ఎప్పుడన్నా మనం ఒకసారి అంటే అలా క్లీన్ చేసుకోకపోతే మామూలుగా మ్యాట్స్ వరకు క్లీన్ చేసామంటే అంతగా గాలి రాదు. రాకపోయేసరికి ఇక్కడ మా అమ్మాయి ఏంటంటే నిద్రపోమ్మ అంటే ఆ మంచం మీద ఏసీ వేసుకొని అక్కడే పడుకోవాలంట. అది క్లీన్ అయ్యాక నేను పడుకోబెడతాను తల్లి, నువ్వు అంతలో దివాన్ కాట్ మీద పడుకుంటే అస్సలు ఒప్పుకోవట్లేదు. ఇక్కడ వచ్చేసి అది వచ్చేసారా, ఒకసారి మా వీడియోలో కూడా ఒకసారి చూపించామండి, పాత వీడియోలో ఉంది ఏసీ క్లీన్ చేసేదని. చాలా దుమ్ము అంటే ఎంత దుమ్ము అంటే అంత వచ్చింది. మనం పిలవగానే ఏసీ వాళ్ళు వచ్చి అంత త్వరగా మనకి క్లీనింగ్ ప్రాసెస్ అంత చేసి ఇవ్వరు. ఆయనకి ఎంతవరకు వచ్చో అంతవరకు మాత్రం క్లీన్ చేశారు. కింద చూసారా, అదిగో అసలు ఎంత దుమ్ము అంటే పాపం అప్పటికి చాలా వరకు వదిలేశారు, చాలా టైం అయిపోయిందని చెప్పేసి బెడ్షీట్స్ అవన్నీ మాత్రం క్లీన్ చేసేసి అంతా అయ్యేసరికి పదకొండు, తిని పడుకునేసరికి చాలా టైం అయింది. అందులో మా అమ్మాయి పాపం నిద్ర వచ్చేసి బయట దివాన్ కాట్ మీద పడుకుంది. అందులో ఇది క్లీన్ చేసేటప్పుడు ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ఏంటంటే మా అమ్మాయి తెలుగు దాంట్లో ఫస్ట్ వచ్చిందన్నమాట. ఆ రోజు తెలుగు ఏదో ఉంటుంది తెలుగుకు సంబంధించింది. ఆ రోజు అంటే ప్రైజ్ వచ్చిందని, అంటే ప్రైజ్ అంటే ప్రైజ్ వచ్చిందని చెప్పలేదు, దాని నేమ్ వచ్చింది. మేడం వాళ్ళు పంపించారు. ఆ పేరు చూసి ఎంత మురిసిపోయిందో వాళ్ళ డాడీ అయితే, అమ్మ అసలు భలే హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే అనుకోలేదు ఆ అమ్మాయి ఆ రోజు ఆ కాంపిటీషన్కి వెళ్దాము అని అసలు అనుకోలేదు, కానీ వెళ్ళింది, ఫస్ట్ వచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది. అది కూడా చాలాసేపు ఇక్కడ మాట్లాడుకుంటా ఉన్నాం మేమైతే. మీరు చూసే ఉంటారు అది, ఆ వీడియో మేము పెట్టేసాం కూడా. ఆ వీడియో పెట్టామండి మనం, జెస్సీ వచ్చింది అని పెట్టామా? పెట్టాము, పెట్టామంట, చూడండి ఆ వీడియో కూడా. ఇదిగోండి పాపం ఇంకా మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి కదా, చూసి చూసి లేట్ అయ్యేసరికి వాళ్ళ డాడీ లేట్ చేస్తున్నాడు, ఏసీ క్లీన్ చేయట్లేదని అక్కడికి వచ్చి పడుకుంది. చూడండి నిన్న టైం అని చూపించా, ఇప్పుడు టెన్ ఏమో దాటేసింది. ఇంకా చేస్తా చేసేసి చేసేసారో చేస్తున్నారో మరి, అదిగోండి చేస్తున్నారు. అంటే వీడియో తీసి చాలా రోజులు అయ్యింది, పెడదాం పెడదాం అని అప్లోడ్ చేయడానికి కూడా టైం లేదు అసలు. మాకే తినడానికి కూడా టైం సరిపోవట్లేదు అట్ అన్నట్టుంది. షాప్ కానీ, పని కానీ, పిల్లలు కానీ, ఆయన స్కూల్ బస్ కానీ అంతా చాలా వరకు క్లీన్ అయిపోయింది. ఏసీ ఏసీ ఉన్న వాళ్ళందరూ వాళ్ళు వచ్చి క్లీన్ చేయాలి, మనం వాడాలి అంత ఇది ఉండదండి. ఎందుకంటే తీసుకునేటప్పుడు చాలా చెప్తారు, మనం తీసుకొచ్చి బిగించుకున్నప్పటి నుంచి అసలు వాళ్ళ అడ్రస్సే ఉండరు. అలాగా కొంతమంది ఏమన్నా చేసుకోగలిగితే మాత్రం ఈ వీడియో అనేది ఉపయోగపడిద్దని ఈ వీడియో షూట్ చేసాం మేము. అస్సలు ఇంత ఉంటుందని అనుకోలేదండి మేము ఏసీలో. మామూలుగా ఆయన ఏం చేశాడంటే మామూలుగా అలా క్లీన్ చేద్దాం అనుకున్నారు, అదిగోండి అదంతా ఏసీలో వచ్చింది. ఇంకా చాలా ఉంది, అప్పటికే టైం సరిపోలేదు కాబట్టి ఎంతవరకు వచ్చో ఆయన ఎంతవరకు తీయగలడో అంతవరకు మాత్రం క్లీన్ చేశారు. అసలు ముద్ద ముద్ద అయిపోయాడు, తడిసిపోయాడు. అసలు నేనేం చేశానంటే బెడ్షీట్ వేసి ఆ మ్యాట్స్ వరకు క్లీన్ చేద్దురావే అని పిలిచాను. ఇదిగోండి అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయాము. బెడ్షీట్స్ అన్నీ మార్చేసిన తర్వాత అన్నం వేసుకొని వచ్చి తింటా ఉన్నాము. మా అమ్మ పిల్లలు నిద్రపోయారు. చికెను అసలు చాలా అలసిపోయామండి, అప్పటికి చాలా టైం అయిపోయింది, ఫుల్ ఆకలి వేసేసింది. టైం చూపెడుతున్నాను కానీ నాకు కనబడట్లేదు అక్కడ ఈ లైట్ ఫోకస్ వల్ల. ఏసీ క్లీన్ చేసుకోవాలంటే మాత్రం ప్లీజ్ ఈ వీడియో అంతా చూసి ఎలా క్లీన్ చేశారో అలాగా చేసుకున్నంత వరకు మాత్రం చేయొచ్చు క్లీన్గా. ఇదిగోండి పడుకున్నారు ఇద్దరు. మా అమ్మాయి ఏసీ రూమ్లోకి వచ్చి పడుకునేంత వరకు మా అమ్మాయికి పాపం అసలు భలే చిరాకు అనిపించింది. అలవాటు అయిపోతే అలాగే ఉంటుంది. అదిగోండి నిద్రపోతున్నారు, మా వారు అన్నం తింటా ఉన్నాడు. అయిపోయింది ఫైనల్గా. ఇంకా టీవీ చూస్తూ ఉంటే ఇంకా నెట్ ఆగిపోయింది. అంటే నెట్ ఆగిపోయిందంటే రీఛార్జ్ అయిపోయింది, కానీ నెట్ ఆగిపోయింది అనుకొని అసలు ఆ వెళ్ళి ఆ వైర్లన్నీ కదిలించలేక చచ్చనమాట.
అయిపోయింది, తినేసి ఫుల్ ఫుల్గా నిద్రపోయామండి మార్నింగ్ దాకా. కానీ క్లీనింగ్ లేకపోతే మాత్రం అస్సలు నిద్ర అనేదే పట్టదు కొంతమందికి. అందులో ఒకదాన్ని నేను. ఊరికూరికే బెడ్షీట్లు మారుస్తాను, ఏసీ క్లీన్ చేయమని చెప్తాను. ఆయన్ని వీడియో తీస్తున్నానని తెలీదు, షర్ట్ లేదు. తర్వాత లేకపోతే నన్ను బాగా తిట్టేవాళ్ళు. చిన్నగా తెలుసుకున్నాడు తర్వాత, నన్ను ఎందుకు తీసావని అరిశాడు. అదిగోండి, అప్పటికి టీవీ పెడతానే ఉన్నాను. నేను వెళ్ళి వైర్లు అంతా కదిలిచ్చాను. అసలు మెయిన్ రీజన్ నాకు అర్థం కాలేదు ఏంటంటే అక్కడ నెట్ బ్యాలెన్స్ అయిపోయిందన్న సంగతి నాకు అర్థమే కాలేదు. ఎందుకు రావట్లేదు ఎందుకు రావట్లేదు అని తిట్టుకుంటానే ఉన్నా నేను. తర్వాత ఫోన్ చేశాడు. ఫోన్ చేసిన తర్వాత ఆయన తీయలేదనో ఏదో అన్నాడు. నెట్ రాకపోతే ఆ రోజు నాకు మైండ్ అస్సలు పనిచేయదండి బాబు. అసలు టీవీ రాలేదండి, ఒక్క క్షణం నెట్ ఆగిందంటే నేను ఎంత పని చేసినా ఎంత ఇది చేసినా తినేటప్పుడు మాత్రం నేను కన్ఫామ్గా టీవీ మాత్రం ఖచ్చితంగా చూడాల్సిందే. లేకపోతే తినింది ఎక్కదు, నిద్ర కూడా రాదు అసలు సరిగా. టీవీ చూస్తేనే నిద్రపోవాలి, తింటా ఒక ముద్ద తినాలి, ఆ టయానికి మాత్రం అలా ఉండాలి. ఇదిగోండి మా అమ్మ కింద బొమ్మ పడేసింది పడుకుంటా, అడ్డు ఎందుకని చెప్పేసి అది చూడండి ఆ బొమ్మ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ పైన పెట్టేశాను. మా అమ్మాయి వాళ్ళు మనకు ప్లేస్ ఇస్తారో లేదో తెలియదు కానీ వాళ్ళ బొమ్మలకు మాత్రం ప్లేస్ ఉండాలి. ఇదిగో మా అమ్మ పెద్ద అమ్మాయి చిన్న అమ్మాయి పడుకున్నారు. మా అమ్మను భయపెట్టాను ఆ బొమ్మ పైన పెట్టి. కానీ ఈ వీడియో ఇన్ని రోజులకి పెడతామని మాత్రం నేను అస్సలు అనుకోలేదు. తీసి చాలా రోజులు అయిందంటే చాలా అంటే చాలా రోజులు అయింది. చాలా వీడియోస్ అలాగే ఉండిపోయింది. మా పనుల వల్ల మేము వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాం. ఇంక నుంచి రోజు డైలీ టెన్కి వచ్చింది వీడియోస్ అన్ని. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి.